రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా, నాయ ప్రసాద్ అన్న బాగున్నా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా మన వీడియోస్ అన్ని కూడా మీకు వస్తూనే ఉంటాయి. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుందండి. ప్రతి మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత జరుగుతూనే ఉంటుంది. సో ప్రజెంట్ మనం వచ్చేసి సంతలో ఉన్నాం. టైం వచ్చేసి దాదాపు 9 అవుతా ఉంది. ఈరోజు కొంచెం లేట్ అయింది అనమాట వచ్చడానికి. సంతలో పొట్లు పిల్లలు, పొట్టేళ్ళు, భయంకరమైన పొట్టేళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద పొట్టేళ్ళు. పొట్టేళ్ళ రేట్లు అయితే ఒకసారి కూడా తెలుసుకుందాం. పొట్టేళ్ళ రేట్లు భారీగా వచ్చినాయి, చూపిస్తానండి మొత్తం మనం కూడా మీకు సంతలో ఏ విధంగా ఉన్నాయి రేట్లు అని చెప్పి. సో ఇవి వచ్చేసి మన కదిరి సంతలో ఉన్న పొట్టేలు అండి. ఎట్లా చెప్తాను నెల్లూరుది?
22,000 చెప్తాను.
22,000. అన్ని మనవేనా? అన్ని మనవేనా అయ్యా? అయినా అన్ని ఆ రేటేనా, తగ్గుతాయా? 25,000తో కూడా ఉన్నాయి. సో మనకు వచ్చేసి ఈ నెల్లూరు వచ్చేసి 22,000 చెప్తున్నాడు. అవి వచ్చేసి ఇంకా మనకి కొంచెం పెరిగే 25,000 అట్లా కొంచెం పెరుగుతున్నాయి అనమాట. కదిరి సంతలో పొట్టేలు మాత్రం భయంకరంగా వచ్చినాయి ఈ వారము. సో చూడండి, మొత్తం అన్ని చూపిస్తాను మీకు. ఓకే, చూడండి, మనకి మొత్తం పొట్టేళ్ళు అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయో. ఎట్లా చెప్పినావు రెండు జత అయ్యి? జత ఎట్లా చెప్తే?
48 చెప్పిన.
48. మనకి రెండు చూసుకున్నట్లయితే 48,000 చెప్తున్నానండి. 48,000, 48,000. 40 8,000 రూపాయలు బోల్ రहे, 48,000. 48,000 వెళ్తారు. 48,000. చూద్దాం ఇంకా రేటు. సో ఇట్లా ఇంకా ముందర పోతే మనకి పొటేన్లు భయంకరమైన కట్టలు కట్టలు అయితే ఎక్కువ ఉన్నాయని చూపిస్తాం మొత్తం మనం మీకు. సో ఇది చూడండి ఒకసారి.
ఒకటే రేటే చెప్పు, పల్లాపులు కొండ మీద పోయేది.
లక్ష అంటున్నాడు మొత్తం అనేది కూడా నాలుగిటికి. అంటే 50,000 జత. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా ముందర చూపిస్తానండి మీకు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి భయంకరమైన పొట్లు ఒకటి ఉంది. ఎంత చెప్పినావు ఇది? బాగుండవా?
22,000 చెప్తానన్నా.
22,000. సో మనకి ఇది వచ్చేసి 22,000 చెప్తున్నానండి. 22,000, 22,000, 22,000 రూపాయలు బోల్ రहे. భారీగా ఉంది పొట్లు మాత్రం. అమ్మే, అమ్మే, ఇంకా లేట్ ఎందుకు? ఏంది? గజ, గజ.
గజ.
ఎంత చెప్పినావు గజ?
35.
35. చూసుకోండి మామ, గజ్జ గజ అంట. 35,000 చెప్తున్నాడు. సంత లోపల ఇట్లాంటిది ఆడే ఏం లేదంటావా?
ఆడలేదు, సంత లోపల లేదు, దీని అంటే పొట్లే.
ఎంత ఎన్ని కేజీలు పడుతుంది మాంసం?
35 కేజీలు.
35 కేజీలు. కేజీ 1000 రూపాయలు పల్లి చెప్పు చెప్తాను నువ్వు. సో మనకు 35,000 చెప్తున్నాడు అండి. 35,000, 35,000 వెళ్తారు. తీసుకో 5,000 రూపాయలు బోల్ రहे. సంతలో అతి భయంకరమైన పొట్టేలు. సంతలో మనకి ఏడ లేదని నేను కూడా అనుకుంటున్నాను. ఇంకా చూడలేదు, ముందర చూస్తా. సో ఇది ఓకే, ఇంకా మనం ఇంకా ముందర కట్టలు ఉన్నాయి, చూపిస్తా. ఓకే.
ఎటు చూసినా కట్టలు ఉన్నాయి కానీ మరి మనకి పెద్ద పెద్దవి లేవు, అన్నీ కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇక్కడ మనకి షెడ్లో పెంచిన పిల్లలు ఉన్నాయి, అట్లే నెల్లూరు జుడిపి కూడా ఉన్నాయి. అడుగుదాం షెడ్లో పిల్లలు ఎంత చెప్తాను జత, ఏం కథ. ఎట్లా చెప్పినారు పై జతప్ప? జత ఎట్లా చెప్పినారు? 38.5. సో మనకి జత వచ్చేసి 38.5 అంట. 38,500, 38,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ జోడ. సో మనకు బొచ్చు కూడా పెరిగేసిన, జస్ట్ మాంసం ఎంత పడుతుంది కూడా అందాజుగా అర్థమైపోతుంది వీటిలో. చూద్దాం, నెల్లూరు జోడిపి ఉన్నాయి. బేరం జరుగుతుంది చూద్దాం.
ముట్టుకోరా. ముట్టుకుంటే చెప్పయ్యా.
సో ఎంతకు మాట్లాడుతున్నాడు, ఎంత చెప్పినాడు, ఎంత ఆడ బేరం జరుగుతూనే ఉంది. ఎంత చెప్పినారనా? 35. ఎంత అడుగుతాను బేరం? బేరం ఎంత జరుగుతుంది? 30కి. సో 35,000 చెప్పినాడంట, 30,000 బేరం అయితే జరుగుతూ ఉండదు ఇక్కడ. చూద్దాం, 35,000 చెప్పినా 30,000 బేరం జరుగుతూనే ఉండదు ఇది.
9 లోపు చెప్పినా వాస్తవం 9 లోపు
29,500తో వేసుకున్నారు. లేదు లేదు, ఫైనల్గా 29,500తో వేసుకున్నారు అడిగిన పొటేలైనా వాళ్ళు కొంచెం తగ్గించుకున్నారు. చూద్దాం.
నీకు కాదండి, అయ్యో వేరే వాళ్ళు కాదు, మన వాళ్ళకి మనకు కాదంట. నేను వాస్తవంగా నేను ఇంకేంటి
సో ఆల్రెడీకి ముక్కు అని చెప్పేసి చెప్తున్నాడు, బట్ చూడలే, ఇంకా చూద్దాం.
యాడ సంపాదించేది కానీ నెలకు ఒక్కటి కొంటున్నాం, ఏం సంపాదించేది?
సో ఓకే, ఏదో బేరం జరుగుతూనే ఉన్నది, తర్వాత చూద్దాం. ఇంకా పొట్టలు అయితే ముందు చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇది చూద్దాం ఒకసారి. ఎట్లా చెప్పినారు పా జత ఇయ్యి? ఓ ఎట్లా చెప్పారు జత ఇయ్యి?
ఆయనవేనా? ఒక నిమిషం. ఏం బా, ఎట్లా చెప్పారు జత? 36. వచ్చేసి మనకి 36,000 చెప్తానండి. 36,000, 36,000. తీసుకో 6,000 రూపాయలు బోల్ రీ, 36,000 ಹೇಳ್ತಾರೆ. 36,000. బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా, అన్నీ కూడా ఎర్ర పొట్టేళ్ళు, అన్నీ కూడా మా సైడ్, మా ఊరు సైడ్. బాగున్నాయి పిల్లలు మాత్రం. 36,000 అంటే పర్వాలేదు. సో అట్లే మనకి ఎవరికైనా కూడా కదిరి సంతకు వస్తే వాళ్ళకి బండి కావాలంటే మనకి బండి అయితే అవైలబుల్ ఉంది, బొలెరో. సో ఆయన ప్రసాద్ అన్న, మన బండి ఎప్పుడు అవైలబుల్లో ఉంటుందా కదిరి సంతలో?
ఎప్పటికీ అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్లో ఉంటుంది. అంటే ఆ నెంబర్ ఇదే కదా మనది? సో అన్న నెంబర్ వచ్చేసి మనకి 8639227147. సో కింద నెంబర్ కూడా ఉంది, మీకు ఎవరైనా కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. మన కదిరి సంతలో ఎన్ని పడతాయి మొత్తము?
మొత్తం 70 జీవాలు వేసుకోవచ్చు.
కింద పైన మొత్తం అంతా.
చిన్న పిల్లలు అయితే 80 పిల్లలైనా వేసుకోవచ్చు ప్రశాంతంగా.
పెద్దవైతే 70 దాకా. సో అదనమాట. ఓకే అన్న. అన్నది ఎవరైనా బండి కూడా ఉంది, మనకి ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. బండి వచ్చేసి ఇదే అనమాట, బొలెరో శ్రీ ఆంజనేయ. ఓకే, 8442. ఇంకా మనం ముందర చూద్దాం ఒకసారి. పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట, కొమ్ములు. ఏం సంత అంతా అల్లర్లా ఫుల్ కలబి, ఇన్ని చెట్లు కూడా కొట్టేసినట్టు సంతలో. ఇది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనం వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. ఇంకా ఎంత కదిరి సంతలో ఎంత చూసినా కూడా మనకి ఇదే పొట్టేళ్ళే. ఓకే, జై జవాన్ జై కిసాన్. ప్రతి మంగళవారం జరుగుతుంది, ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత జరుగుతూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఎవరు కూడా ఫోన్ చేద్దండి. ఓకే, జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాం.